Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం kalyamaku podi చేసుకుందాము. ఈ kalyamaku podi ఇడ్లీలోకి కానీ మనకు దోశలోకి కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి పోసుకొని తిన్నా కానీ కడుపు నిండా తింటాము, అంత మంచిగా ఉంటుంది. kalyamaku podi వేసుకుందాము, చట్నీ కాదు. చట్నీ అయితే అది వేరే ఉంటుంది, పొడి ఇట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము kalyamaku podi ఎలా చేసుకోవాలో చూద్దాము, రండి చూపిస్తాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక రెండు పావుల నూనె పోసుకుందాము. కొంచెం నూనె కల్యమాకు పొడిలకు మళ్ళీ మనం పోసుకోం కాబట్టి కొద్దిగా ఎక్కువనే ఉంటుంది అన్నట్టు. అన్ని నూనెలతోనే చేసుడు కదా. ఇప్పుడు నూనె మంచిగా వేడెక్కనిద్దాము. మంచిగా వేడి వేడి అన్నంలా నెయ్యితో తినాలి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు చిన్న కప్పు శనగపప్పు, ఒక చిన్న కప్పు మినప్పప్పు, ఒక హాఫ్ కప్పు ధనియాలు, కొద్దిగంత జీలకర్ర, కొంచెం అన్ని మెంతులు, ఇట్లా రెండు కలిపి ఉన్నాయి ఇందులో. ఇవన్నీ వేసుకొని మంచిగా దూరగా కలుపుకోవాలి. మంచిగా దూరగా వేగాలన్నట్టు. ఇవి ఇవి దూరగా వేగితేనే kalyamaku podi అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. వేగకపోతే ఈ పప్పులు మంచిగా వేగకపోతే అంత అంత పచ్చి పచ్చిగా ఉంటుంది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా వేగనిద్దాం ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు పప్పులు మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత చింతపండు వేసుకుందాము, కొంచెం అంత. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం, ఒక పది పదిహేను ఉంటాయి. ఇవి వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవి కూడా ఈ మిర్చీలు అనేది మంచిగా నూనెలో మంచిగా వేగాలి. చింతపండు, మిర్చీలు ఇవన్నీ మంచిగా వేగాలి. చింతపండు నానబెట్టేసుకోవద్దు, ఇది పొడి కాబట్టి ఇట్లా ఇట్లనే నూనెలో వేయించుకోవాలి. మనం నాన నానబెట్టేస్తే పచ్చడి అయిపోతుంది, అది నానబెట్టద్దు, నూనెలో గోలితే అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఇది గోలనిద్దాము. ఇప్పుడు ఇవి మంచిగా గోలిపోయాం గోలినాయి కదా, ఇది ఇప్పుడు ఒక పది నిమిషాలు దీన్ని చల్లారనిద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం, స్టవ్ చల్లారుతాయి అలా. ఇప్పుడు మనం పప్పులు తీసుకున్నాం కదా, అదే కడాయిలో ఆ నూనె ఉండేది, ఆ నూనెలో కల్యమాకు వేసుకుందాము. ఇట్లా కడిగి మంచిగా ఆరబెట్టుకోవాలి, పచ్చిగా ఉండద్దు. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. వేసుకొని ఇవి కూడా మంచిగా అట్లా కడకు కావాలన్నట్టు కరకరలాడాలి, అట్లయితే మనకి మంచిగా వస్తుంది పొడి అన్నది. పచ్చి పచ్చిగా ఉంటే రాదు. ఇది మంచిగా ఏగనిద్దాం. ఇది మంచిగా ఏగిపోయింది చూసారా, మంచిగా ఇట్లా ఇట్లా ఏగాలన్నట్టు మనకి పొడి పొడి అయింది చూసారా, ఇట్లా అయితే సరిపోతుంది. ఇది కూడా ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకొని. మాడిపోవద్దు, మాడిపో మాడకుండా చూసుకోవాలి.
ఇప్పుడు పప్పు చల్లారింది మొత్తము, చూసిరా మంచిగా చల్లారింది. కల్యమాకు కూడా మంచిగా చల్లారింది, గలగల అంటుంది చూసిరా, మంచిగా ఫ్రై అయింది నూనెలో మంచిగా. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని పప్పు ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. ఈ పప్పు ఎండుమిర్చి మొత్తం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ పడతా. ఇట్లా కొంచెం పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుందాం కొంచెం అంతా. ఒక చెం చెంచా వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. కొద్దిగంత పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ చెంచా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఈ కల్యమాకు వేసుకుందాం. ఫస్ట్ వేసి ఇట్లా మిక్సీ పట్టద్దు, ఆ పప్పులన్నీ పట్టిన తర్వాత తర్వాత మనం ఇది మిక్సీ పట్టుకోవాలన్నట్టు. ఫస్ట్ వేసి పట్టద్దు. ఇప్పుడు ఇవి కల్యమాకు వేసిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మనము మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, కల్యమాకు పప్పులన్నీ కలిసి. ఇప్పుడు ఎల్లిపాయలు ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవద్దు, ఇప్పుడు వేసుకొని కొంచెం ఒక్కసారి ఇట్లా గిర్రమంటే సరిపోతుంది. ఇట్లా మనము పట్టుకున్నాం చూసిరా, మంచిగా పొడి పొడి ఇట్లా వచ్చింది చూసిరా, ఇట్లా రావాలన్నట్టు. మన కల్యమాకు పొడి కాబట్టి ఇట్లనే రావాలి. మనం ఎల్లిపాయలు వెనక సిక్కు వేసుకోవాలి, ఎందుకంటే ఇక ఇట్లా కనబడాలి. ఫస్ట్ వేసుకుంటాం అనుకో అందులోనే మొత్తం మెత్తగా అవుతుంది అన్నట్టు, అంత మంచిగా ఉండదు. తింటప్పుడు కూడా మనకి ఎల్లిపాయ అన్నది కనిపించదు అన్నట్టు. టేస్ట్ తెలుస్తుంది కానీ ఇట్లా కనిపించదు. ఇట్లా వేసుకోవాలి పొట్టుతో, మంచిగా అయిందిగా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకొని తినుర్రి, సూపర్ ఉంటుంది. చూసిర్రా మన కల్యమాకు పొడి ఎట్లయిందో, మంచిగా అయింది కదా. ఇదే పద్ధతిలో చెప్ చేసుకోండి నేను చెప్పినట్టు, మస్తు ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, కడుపు నిండా మంచిగా తినచ్చు. రోజు పొద్దున ఇట్లా రెండు ముద్దలు మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మనకు కడుపు నిండా ఉంటుంది, మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కల్యమాకు పొడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Hi friends, welcome back to my channel Mamata kitchen.